అందరికీ నమస్కారం అండి. Karis’ kitchen స్వాగతం. ఈరోజు మన Karis’ kitchen ఛానల్లో నేను చూపించబోయేది మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యం కోసం వంట పాత్రలు మార్చేయమంటున్నారు కదా, అల్యూమినియం వాడకూడదు అని సోషల్ మీడియాలో ఎక్కువగా చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ దాని గురించి ఆలోచించి అన్ని వంట పాత్రలు మార్చేస్తున్నారు. కానీ కొంతమంది వాటిని ప్రతిరోజు శుభ్రం చేసుకునే పద్ధతి కష్టమవుతుందని అలాగే అల్యూమినియం పాత్రలే వాడుతున్నారు. కానీ ఈరోజు నేను చూపించబోయే
ఈ లిక్విడ్ని ఒక్కసారి ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటే ఆరు నెలల వరకు.
ఉందండి. ఎక్కువ చేసుకుంటే సంవత్సరం అయినా ఉంటుంది. చూడండి ఈ పాత్ర ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇలా రుద్దే కొంది తెల్లగా వస్తుందండి. చాలా శుభ్రంగా చాలా తేలికగా స్టీల్ గిన్నెలు కడుక్కున్నట్టుగానే కడుక్కోవచ్చండి. చూడండి ఎంత తెల్లగా వచ్చినాయో. అలాగే రాగి, ఇత్తడి, వెండి, కంచు ఏవైనానండి. ఈ కాగు చూడండి ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు దీనిని కడిగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి, కడిగిన తర్వాత చూడండి ఇది ఎంత తెల్లగా వచ్చిందో. ఇలాగే ప్రతిరోజు ఇత్తడి రాగి పాత్రలు వాడుకుంటూ ఈజీగా శుభ్రం చేసుకునే పద్ధతిని అనుసరిస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నారు కదా. దానికోసం నేను ఒక లిక్విడ్ని తయారు చేస్తున్నానండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చండి. మీరైనా సరే ఇంట్లో చేసేసుకొని ప్రతిరోజు ఇత్తడి, రాగి, కంచు పాత్రలు వాడుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దానికోసం నేను ఏ విధంగా తయారు చేస్తున్నానో చూడండి. బాగా పండిపోయినవి నిమ్మకాయలు తీసుకున్నానండి. ఈ నిమ్మకాయలు పాడైపోయినవైనా సరే, అంటే పూర్తిగా పాడైపోయినవి కాకుండా అక్కడక్కడ డాగులు పడినాయి అని చెప్పి మనం తీసేస్తాం కదా, అలాంటి కాయలైనా సరిపోతాయండి. పడేయాల్సిన అవసరం ఏమీ లేదు. తోలుతో సహా వేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత అన్నీ కట్ చేసుకొని కళ్ళుప్పుని రెండు చారలు తీసుకున్నానండి నేను. ఈ రెండు చారలతోటి ఈ మొత్తాన్ని బాగా కలిపేసేసి నీళ్ళన్నీ ఊరి ఉప్పంతా కలిసిపోయి నీళ్ళతో పాటు ఈ ముక్కలు సమానంగా వచ్చేలాగా చూసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఈ ఉప్పు అంతా కరగాలి. అలా మనం చేత్తో అనేటప్పుడు ఆ నీళ్ళు కూడా పైకి సమానంగా రావాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మూడు రోజుల పాటు బాగా మెత్తగా మాగనివ్వాలండి. చూడండి మూడు రోజుల తర్వాత ఎంత మెత్తగా మాగిపోయిందో చూసారా.
దీనిలో ఇప్పుడు మామూలుగా మనం డైలీ ఏదైతే గిన్నెలు కడుక్కోవడానికి లిక్విడ్ వాడతామో ఆ లిక్విడ్ వేసుకోవచ్చు అండి. అది ఏదైనా సరే మీరు ఏది వాడితే అదండి. దాన్ని ఈ ఊరపెట్టుకున్న నిమ్మకాయల్లో కలిపేసుకోవటమేనండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీనిలో నాలుగు ఐదు స్పూన్లు దాకా ముగ్గిసుక వేసానండి నేను. మనం ఇంటి ముందలా ముగ్గేసుకుంటాం కదండి డైలీ, ఆ ముగ్గిసుక అండి అది. దాన్ని వేసి మొత్తాన్ని ఇలా పిసుక్కోవాలండి. బాగా పిసకాలి, గుజ్జులాగా వచ్చేలాగా పిసకాలి. చూడండి ఈ విధంగా. ఇలా పిసికిన తర్వాత దీని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ చేసుకోవటమేనండి. ఇంతేనండి. ఈ లిక్విడ్ సంవత్సరమైనా ఉంటుందండి. అంటే మనం తీసుకునే నిమ్మకాయలని బట్టి ఉంటుందండి. ఇలా మొత్తాన్ని మిక్సీకి వేసేసుకోవటమేనండి. చూడండి ఇంత స్మూత్గా రావాలన్నమాట. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, ఇంత స్మూత్గా రావాలి. ఇలా తీసుకున్న దాన్ని ఒక డబ్బాలో వేసేసుకొని భద్రపరచుకోవటమేనండి. సంవత్సరమైనా ఉంటుంది అసలు. అంటే నిమ్మకాయలు తీసుకునే దాన్ని బట్టి మనము ఎక్కువ తీసుకుంటే సంవత్సరం ఉంటుంది, తక్కువ తీసుకుంటే ఆరు నెలల వరకు ఉంటుంది, మూడు నెలల వరకు ఉంటుంది. మనం తీసుకునే నిమ్మకాయలను బట్టి ఉంటుందండి. ఇదే విధంగా మొత్తాన్ని వేసేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని జాగ్రత్త పరచుకోవటమేనండి. ఇప్పుడు మీ ముందలే ఇది తీసిన తర్వాత నేను గిన్నెలని కడిగి చూపిస్తాను. అలా గిన్నెల్ని కడిగి చూపిస్తే మీకు బాగా అర్థమవుతుందండి. చూడండి ఈ గిన్నెలన్నీ ముందుగా ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, కొంచెం ఇది అలా పెట్టగానే చూడండి, ఇదిగోండి పక్కకు అనగానే మీకే అర్థమవుతుంది. చూసారా ఎంత తెల్లగా వచ్చిందో. అలాగని మళ్ళీ నల్లగా కూడా అయిపోదండి. రెండు మూడు సార్లు వాడేదాకా గిన్నె ఇలాగే శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా శుభ్రం చేసిన తర్వాత రెండు సార్లు మూడు సార్లు వాడుకోవచ్చండి. ఈ వాడుకొని ఎప్పటికప్పుడు మామూలుగా కడిగేసుకోవచ్చు. మూడు సార్లు వాడిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఈ లిక్విడ్ పెట్టి కడిగేసుకుంటే అప్పుడు ఈ లిక్విడ్ ఎక్కువ రోజులు వస్తుంది, గిన్నెలు బాగా శుభ్రంగా ఉంటాయి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో తెల్లగా. మిగతా గిన్నెలన్నీ ఇలాగే శుభ్రంగా కడిగేసుకుంటాను. అవి కూడా చూపిస్తాను మీకు.
చూసారా ఈ గిన్నె ఎలా వచ్చిందో? ఇలా పుయ్యగానే కడగకూడదండి. ఇలా మొత్తానికి పూసి పక్కన పెట్టేసి అది కడిగేయకుండా ఆ గిన్నెకి అలాగే ఉంచేసి పీసు పెట్టి రుద్దాలండి. వెంటనే నీళ్ళు పోసి కడగకూడదండి. అలా పూసిన వెంటనే కళాయి లేని గిన్నెకైతే లోపల కూడా పూసానండి. కళాయి ఉన్న గిన్నెకి లోపల వైపు అవసరం లేదు. కళాయి లేకుండా ఉన్న గిన్నెలు ఉంటాయి కదా ఇత్తడి పాత్రలు, అలాంటి వాటికి లోపల కూడా పూసుకోవచ్చండి. పూసేసుకొని వెంటనే నీళ్ళు పోసి కడగకుండా స్క్రబ్బర్ పెట్టి శుభ్రంగా రుద్దేసుకోవాలి. అంటే అది లిక్విడ్ పూసి కడిగే విధానాన్ని చెప్తున్నాను అనమాట. అలా పూసేసాను తెల్లగా వచ్చింది కదా అని నీళ్ళతో కడిగేయకూడదు. చూడండి, నేను పూసి పక్కన పెట్టి ఇలా స్క్రబ్బర్తో బాగా రుద్దేసిన తర్వాత కడిగేస్తున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కడిగేసిన తర్వాత ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎలా వచ్చినాయో, ఇంతకుముందు ఎలా ఉన్నాయో చూసారు కదా, ఇప్పుడు ఎలా ఉన్నాయో చూసారు కదా. ఎంత ఈజీగా శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చో. ఇంకా ఏ అభ్యంతరము లేకుండా రాగి పాత్రలు, ఇత్తడి పాత్రలు వాడితే కడగటం కష్టం అయ్యిద్దని వాడుకోకుండా పక్కన పెట్టేస్తాం కదా, అలాంటి అవసరం లేకుండా చాలా స్వేచ్ఛగా వాడుకోవచ్చండి. ఇలాంటి లిక్విడ్ ఒక్కటి తయారు చేసి పెట్టుకుంటే. నేను అన్ని గిన్నెలు ఒకే రోజు వీడియో కోసమని కడిగాను కాబట్టి ఇలా తుడిచిపెట్టుకున్నాను. గిన్నెలు తుడవాల్సిన అవసరం కూడా లేదండి. మనం వాడేది రోజుకి ఒకటి రెండు గిన్నెలు కాబట్టి అలా తుడవాల్సిన పని కూడా లేదు. కడిగి పక్కనే పెట్టేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నేను వీడియో కోసం ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసానండి. ఇవే కాదండి, ఇంకా కొన్ని కడిగేసాను. ఇప్పటికే వీడియో ఎక్కువైందని చెప్పి వాటన్నింటినీ చూపించలేదు. ఇంకా కొన్ని కడిగేసానండి. చూడండి ఎలా వచ్చినాయో. ఇప్పుడు ఈ రాగి కాగుని కడుగుదాము. చూడండి, ఒక్కసారి అలా పెట్టాను కదా, పెట్టి తీసిన వెంటనే అది పెట్టిన దగ్గర ఎంత తెల్లగా వచ్చేసిందో చూడండి. అసలు మీకే అర్థమవుతుంది, ఆశ్చర్యంగా ఉంది కదా.
ఆ పైన కడిగిన వరకు తెల్లగా వచ్చేసింది. ఎంతవరకు కడుగుతున్నామో అంతవరకు చూడండి, ఆ సిలువంతా ఎలా వచ్చేసిందో నా చేతికి. ఇప్పుడు దీన్ని కడగకూడదు. ఇలా మొత్తాన్ని పూసేసిన తర్వాత బాగా స్క్రబ్బర్తో రుద్దేసుకోవాలండి. అంటే మళ్ళీ మనము లిక్విడ్ కానీ సబ్బు కానీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము ఆ నిమ్మకాయ మిక్సీకి వేసేటప్పుడే లిక్విడ్ కూడా వేసాం కాబట్టి ఇంకా మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలాగే మీరు కూడా ఈ లిక్విడ్ని తయారు చేసుకొని ఫ్రీగా ఇబ్బంది పడకుండా ఇత్తడి రాగి పాత్రలు, కంచు పాత్రలు, వెండి పాత్రలు వాడుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, రుచికరమైన తేలికైన పద్ధతిలో వంటల కోసం మన Karis’ kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.